కిలాడి అత్త చలాకీ కోడలు రెండవ భాగం. సూరమ్మ ఇంటి ముందు కారు వచ్చి ఆగింది. అమ్మలక్కలందరూ గుమిగూడారు. చూడవే, పిల్లని చూడ్డానికి పోతున్నట్టుంది తిప్పులాడి అని ఒక ఆవిడ. ఇంతలోనే ఎప్పుడు సింగారించింది ఏంది, అదిగో చూడు వస్తుంది బయటికి, అమ్మో ఎన్ని నగలో ఒంటి నిండా దిగేసింది అని మరొక ఆవిడ. దానికేమక్క ఆట పోట, ఒక్కడే కొడుకు, మనకిలాగా ఆడ సంతానం లేదాయే, సంపాదనంతా ఏం చేసుకుంటుంది, రాని రాని కోడలొచ్చే వరకెలే దీని సంబడం, ఆమె వచ్చాక అన్ని గద్ద తన్నుకుపోయినట్టు తన్నుకుపోద్ది చూడండి అని గడ్డువాముల చాటు నుండి చావిడి దొడ్లలో గుండా తలుపు చాటున నక్కి నక్కి చూస్తూ గుసగుసలు చెప్పుకుంటున్నారు. సూరమ్మ బయటికి వస్తూనే, ఒరే సుబ్బు ఇటురా అని కొడుక్కి తన పమిడి చెంగు అడ్డుపెట్టి గబగబ పోయి కారులో కూర్చోపో. ఏంటమ్మా చెంగు ఎందుకు అడ్డు పెట్టావు? ఒరే మన ఇంటి చుట్టూ పాపిష్టి కళ్ళేరా, చూడు చూడు దొంగ మొహాలు నక్కి నక్కి చూస్తున్నారు, నీకెందుకు, నువ్వెళ్ళి తొందరగా కారులో కూర్చో. అమ్మా నువ్వు నీ చేదస్తం అంటూ గబగబా నడుచుకుంటూ పోయి కారులో కూర్చున్నాడు సుబ్బు. సూరమ్మ టింగు రంగామంటూ అందరూ చూస్తున్నారో లేదో అని తిప్పుకుంటూ కారుకి ఎదురొచ్చి కారులో కూర్చుంది. అయినా ఒరే సుబ్బు, ఈ పాటి సంబంధం చూడ్డానికి కారు ఎందుకురా, డబ్బు దండగా, ఆటోనో బస్సులోనో వెళ్ళేవాళ్ళం కదా. అట్టా అంటావేంటి, ఇప్పుడు మనం కారులో వెళ్తేనే ఆడపెళ్లి వారు కొంచెం కట్నం డబ్బులు ఎక్కువ రాల్చడానికి అవకాశం ఉండేది. నిజమేనండోయ్, మీరు చెప్పింది కరెక్ట్, దర్జాగా కారులో వెళ్ళి కట్నం డిమాండ్ చేయొచ్చు. ఏంటి నాన్న మీరు కూడా అమ్మకు వంత పాడతారు, కాసేపు నువ్వు గమ్మునుండరా, లేదంటే ఇక్కడే కారు దింపి నడిపించుకు తీసుకెళ్తుంది. ఏంది అబ్బా కొడుకులిద్దరు గుసగుసలాడుతున్నారు? ఏమీ లేదే, కట్నం ఎంత అడుగుదామా అని మాట్లాడుకుంటున్నాం. అదేం కుదరదు, కట్నం విషయంలో మీరు వేలు పెట్టొద్దు చెబుతున్నా. సరేనే నువ్వే చూసుకో, మేం కల్పించుకోము. అమ్మయ్య ఏదో రకంగా డైవర్ట్ చేశాం అనుకొని మాట్లాడుకుంటూ వెళ్తున్నారు. కారు ముందుకు సాగుతుంది. సూరమ్మ ఫ్యామిలీ బయలుదేరింది. మరి ధన అదేనండి ధనలక్ష్మి ఏం చేస్తుందో చూద్దామా? తన రెడీ అయ్యావా? పెళ్లివారు బయలుదేరారంట. రెడీ అమ్మా. అబ్బో పర్లేదే, పెళ్లి చూపులనేసరికి నా కూతురు త్వరగా రెడీ అయింది అని లోపలికొచ్చింది శాంతమ్మ. అయ్యో ఏంటి ఈ అవతారం, ఈ జుట్టేంటి, అవతారం ఏంటి, జుట్టు విరబోసుకున్నావు, చక్కగా జడేసుకుని తల నిండా పూలు పెట్టుకోమ్మా. మొన్న మీ నాన్న సంక్రాంతికి కొన్న లంగా ఓణి వేసుకో, పుట్టబొమ్మలా ఉంటావు. ఈ ఒక్కసారికి నా మాట వినరా తల్లి. సరే అమ్మా, అలాగే రెడీ అవుతా. శాంతమ్మ చెప్పినట్లే చేతికి నిండుగా గాజులు, చెవులకు వేలాడే జూకాలు, ముక్కుకు ముక్కెర, చూడగానే కళ్ళు చెదిరేలా నిండుగా లంగావోణి ధరించి చక్కని చుక్కలా తయారైంది. ఇంతలో పెళ్లివారొచ్చారని ధన తల్లిదండ్రులు ఇద్దరూ హడావుడిగా బయటికి వచ్చి వారిని సాదరంగా ఆహ్వానించారు. శాంతమ్మ, నాగేశ్వరరావు గారు వచ్చిన అతిథి మర్యాదలు చేసి కుశల ప్రశ్నలు అడుగుతున్నారు. ఇక అమ్మాయిని చూపించరా ఏంటి, మరలా దుర్ముహూర్తం వచ్చేస్తుంది అంది సూరమ్మ. అలాగే అండి, ఇదిగో ఇప్పుడే వస్తుంది అని ధనలక్ష్మిని తీసుకొచ్చి కుర్చీలో కూర్చోబెట్టారు. ఆగండి ఆగండి, మరీ పద్ధతి తెలియని మనుషుల్లా ఉన్నారే, చాప వేసి కూర్చోబెట్టండి. సూరమ్మ మాటలకు సర్రుమని కోపం వచ్చింది ధనకి. పక్కన శాంతమ్మ కొంచెం తగ్గవే అన్నట్టుగా సైగ చేసి తన తనని తాను కంట్రోల్ చేసుకుని చాప మీద కూర్చుంది. అన్నట్టు అమ్మాయి నీ పేరేంటి అని అడిగింది సూరమ్మ. తన ధనలక్ష్మి. ధనలక్ష్మినా? ఎంత పోగేశాడేంటి మీ నాన్న? ఊరుకోవే, ఏంటా మాటలు అని సూరమ్మను కంట్రోల్ చేశాడు భర్త చలమయ్య. అమ్మాయి ధన, నువ్వు వేసుకున్న నగలన్నీ బంగారమేనా? అవన్నీ నీవేనా? ఆ కాదండి, పక్కింట్లో దొబ్బుకొచ్చాం అని అనాలనుకుంది. తనకు వచ్చే కోపాన్ని తమాయించుకుని చాలా మర్యాదగా బొద్దికగా, మొత్తం మా నాన్న చేయించారండి, అంతా స్వచ్ఛమైన బంగారం. దాంతో చలమయ్య కల్పించుకుని, అబ్బే అదేం లేదులేండి, మా ఆవిడికి కొంచెం కలుపుగోలుతనం ఎక్కువ, అందుకే అలా మాట్లాడింది, ఏమీ అనుకోకండి. కలుపుగోలుతనమా దీని తలకాయ అని గొణుక్కుంది ధనలక్ష్మి. కాసేపు ఆగవే, చేయి గట్టిగా పట్టుకుని సైగ చేస్తుంది తల్లి శాంతమ్మ. నువ్వు ఆగమ్మా, చీపిరి కట్ట తీసుకుని తిరగేస్తాను, ఎక్కడ ఎలా మాట్లాడాలో తెలియదా అనికి? ఒసేయ్ తల్లి, కాసేపు నీ నోరు కట్టేసుకోవే, నీకు పుణ్యముంటది. అటువైపు చలమయ్య తన భార్యను, ఇటువైపు శాంతమ్మ తన కూతుర్ని కట్టడి చేయలేక సతమతమవుతున్నారు. చలమయ్య, ఒరే సుబ్బు, అమ్మాయిని చూడు ఒకసారి, దీనికి కూడా మీ అమ్మ పర్మిషన్ కావాలా అనేసరికి తలెత్తి ధనలక్ష్మిని చూశాడు. ధన కూడా సుబ్బుని చూసింది. హా పర్లేదు, ఈ గయ్యాళి గంగమ్మ కొడుకు బానే ఉన్నాడు, చూస్తుంటే బుద్ధిమంతుల్లానే ఉన్నాడు అనుకుంది. సుబ్బు కూడా హా అమ్మాయి గడిస్తే అయినా బాగుంది అనుకున్నాడు. ఒకరినొకరు చూసుకుని చిరునవ్వుల బాణాలు విసురుకున్నారు. చేసుకుంటే వీరినే చేసుకోవాలి అని డిసైడ్ అయ్యారు. చలమయ్య ధనని వాళ్ళమ్మ శాంతమ్మ ఎప్పటికప్పుడు కట్టడం చేయడం గమనిస్తూనే ఉన్నాడు. మా ఆవిడ నోటికి తాళం వేసే ఏకైక వ్యక్తి ఈ అమ్మాయి మాత్రమే అనిపిస్తుంది నాకు. ఎలాగైనా ఈ అమ్మాయిని కోడలిగా చేసుకోవాలి అని డిసైడ్ అయ్యాడు. పెళ్లివారిచ్చిన ఆతిథ్యం స్వీకరించి సూరమ్మ ఫ్యామిలీ కాసేపు గుసగుసలాడుకుని చలమయ్య గారు నాగేశ్వరరావు గారితో, బావగారు, మీ అమ్మాయి మా అందరికీ బాగా నచ్చింది. నేను మా ఆవిడ మీ అమ్మాయిని కోడలిగా చేసుకోవాలని నిర్ణయించుకున్నాం. మరి అమ్మాయి ఇష్ట ఇష్టాలు కూడా చెబితే ముందుకు వెళదాం. శాంతమ్మ ధనలక్ష్మి వద్దకు వచ్చి, ధన, అబ్బాయి నచ్చాడా అని అడిగింది. ధన సిగ్గుపడుతూ నేలపై కాలి బ్రొటన వేలితో ముగ్గులు వేస్తూ అష్టవంకర్లు తిరిగింది. ఇక శాంతమ్మకు అర్థమైంది. అబ్బో, నా కూతురికి సిగ్గుపడడం కూడా తెలుసా, నా బంగారమే అని మురిసిపోతూ సరే తల్లి, నీకు ఇష్టమే అని చెబుతాను. భర్త నాగేశ్వరరావుని పిలిచి, అమ్మాయికి కూడా ఇష్టమేనండి, మరి కట్న కానుకల విషయం కూడా తేల్చండి ఒకేసారి. ఆ సూరమ్మ గారు అసలే గయ్యాళ్ళా ఉంది. బావగారు, మాకు అదేనండి, మా అమ్మాయికి కూడా మీ అబ్బాయి నచ్చినట్టే. మరి మీరు ఓకే అంటే కట్న కానుకలు మాట్లాడుకుందాం అన్నారు నాగేశ్వరరావు గారు. దాంతో సూరమ్మ ఆదరాబాదరాగా, ఆగండి ఆగండి, కట్న కానుకల విషయం మా వారికి ఏమీ తెలీదు, మీరు నాతో మాట్లాడండి. అలాగే దాందేముంది అక్కయ్య గారు, మాకుంది ఒక్కగానొక్క కూతురు, ఒక ఎకరం వ్యవసాయ భూమి, సొంత ఇల్లు, పిల్లకి బంగారం ఉంది. ఇంకా అమ్మాయి డిగ్రీ వరకు చదువుకుంది. కాకపోతే సబ్జెక్ట్స్ ఉన్నాయి, అవి కూడా రాయిస్తాం. పెళ్లి ఖర్చులకు డబ్బిస్తాం. ఇంకా మీరేమైనా అడగాలంటే చెప్పండి. అబ్బో, ఈ పాటి సంబంధానికైనా మనం కారేసుకుని మరీ వచ్చాం. ఇక పదండి పదండి, ఒక నిమిషం ఆగండి అని సూరమ్మకు పక్కకు లాక్కొచ్చి, ఏంటే ఆ మాటలు, వాళ్ళ ఇంటికొచ్చి వాళ్ళనే మాటలంటున్నావు? నీ కొడుక్కి ఇంతకంటే మంచి సంబంధం తెస్తావా? ఒక్కతే కూతురు, ఎంచుకోవడానికి పంచుకోవడానికి ఎవ్వరూ లేరు. ముందు ముందు వారు సంపాదించేదంతా తనకేగా. నా మాట విని ఒప్పుకో, పిల్ల మహాలక్ష్మిలా ఉందే, ఒప్పుకోవే అని బతిమిలాడాడు భర్త చలమయ్య. సర్లే, ఏదో తగలడండి, మీరే మాట్లాడండి, నేను మాట్లాడను. అమ్మయ్య అని బావగారు, మా ఆవిడ మాట కొంచెం కరుకే కానీ మనసు వెన్న, దయచేసి తన మాటలు పట్టించుకోవద్దు. పర్లేదు బావగారు అన్నారు నాగేశ్వరరావు గారు. బలవంతం ఏమీ లేదు బావగారు, మీకున్నది మీ అమ్మాయికి పెట్టుకోండి, మంచి ముహూర్తం చూసుకుని పెళ్లి పెట్టుకుందాం అనేసరికి తన ఫ్యామిలీ చాలా చాలా సంతోషించారు. మంచి వార్త చెప్పారు బావగారు. అక్కయ్య గారు, మీకు చాలా చాలా ధన్యవాదాలండి. ఒక్క ధన్యవాదం చెబితే సరిపోదు, మా తాహతుకు తగ్గట్టుగా పెళ్లి జరిపించాలి. అలాగే అక్కయ్య, మీకు మీ వాళ్లకు ఏ లోటు రానివ్వను. సరే వస్తాం. కోడల పిల్ల బాగా తిని ఇంకా అందంగా తయారవ్వు, సూరమ్మ కోడల మజాక అనేలా ఉండాలి. అలాగే కాబోయే అత్తగారు అంది వయ్యారంగా ధన. హా, ఏమన్నావు పిల్ల? హా, అలాగే అత్తయ్య గారు అన్నానండి. సరే పదండి పోదాం అని రయ్యమని కారెక్కి కూర్చుంది సూరమ్మ. ధన కోసం తొంగి తొంగి చూస్తున్నాడు సుబ్బు. తలుపు చాటున నక్కిన ధనలక్ష్మిని చూసి వంకర్లు తిరుగుతూ బాయ్ చెప్పాడు. ధన కూడా ఎక్కడలేని సిగ్గు వలకబోస్తూ చెయ్యి ఊపింది. చలమయ్య గారేమో, హా ఇక పడిపోయాడు రా వల్లో. ఒసేయ్ సూరమ్మ, ఇక ముందు ముందు ఉంటుందే నీకు బ్యాండు బాజా. నీ కోడలు నీకు పెట్టబోతుంది ఒక పెద్ద కుచ్చుటోపి, కాచుకో అని మనసులో అనుకుని వెళ్ళొస్తామండి అని చెప్పి బయలుదేరారు. ఇటు ధన అటు సుబ్బు వారిద్దరినీ కలపబోయే వివాహం గడియ కోసం కలలు కంటున్నారు. నా ధన నా కౌగిలిలో ఎప్పుడు వాలుతుందా అని ఎదురు చూస్తున్నాడు సుబ్బు. నా సుబ్బు కౌగిలిలో ఎప్పుడెప్పుడు వాలుదామా అని ఎదురు చూస్తుంది ధన. ఇద్దరికీ క్షణమొక యుగంలా గడుస్తుంది. ఆ గడియ రానే వచ్చింది. సుబ్బు ధన పెళ్లి బట్టలలో ముస్తాబయ్యి పెళ్లి పీటల మీద కూర్చున్నారు. ఒకరినొకరు చూసుకుని తెగ మురిసిపోతున్నారు. పెళ్లికి వచ్చిన అతిథులందరూ వీరిని చూసి వీళ్ల సిగ్గు చెమడ, పెళ్లిపీటల మీద ఏందా కులుకు? ఇప్పుడే ఇలా ఉంటే రేపు ఇద్దరినీ గదిలోకి పంపిస్తే ఒకరినొకరు ముట్టుకోవడానికి కూడా సిగ్గుపడతారేమో. ఎక్కడా చూడలేదబ్బా ఇంత విడ్డూరం అని గుసగుసలాడుకుంటూ ఉన్నారు. పెళ్లి జరిపించే పంతులు గారు కూడా, అయ్యా వధూవరులిద్దరూ మీ సిగ్గు కాస్త పక్కన పెట్టి నేను చెప్పేది కొంచెం శ్రద్ధగా వినండి అని మొత్తుకుంటున్నాడు. ఏదో విధంగా కష్టపడి వరుడి చేత వధువు మెడలో తాళి కట్టించాడు. ఏదో గుడుగుడుమని మించి చేతులు దులిపేసుకున్నాడు పంతులు గారు. సుబ్బు ధన కాపురం ఎలా ఉండబోతుంది తెలియాలంటే ప్లీజ్ ఫాలో my story.